మూడు ఔషధ దుకాణాలకు డీసీ డీసీఏ షోకాజ్ నోటీసులు. వైద్యులు రాసిచ్చిన మందుల చీటీ లేకుండానే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని రకాల ఔషధాలను విక్రయిస్తున్న అరవై మూడు మెడికల్ దుకాణాలను ఔషధ నియంత్రణ విభాగం అధికారులు షోకాజ్ నోటీసులు అయితే ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని రకాల మందులు హెచ్ హెచ్ వన్ ఇక్కడ ఎక్స్ డ్రగ్స్ను వైద్యులు చీటీ లేకుండా కొనుగోలు చేస్తూ కొందరు వాటికి అయితే బానిసలు అయితే పడుతున్నట్లు గుర్తించారు. ఇటీవల హైదరాబాద్లో ఒక ఆటో డ్రైవర్ తన స్నేహితులతో కలిసి అలాంటి ఔషధాలు ఉపయోగించి ప్రాణాలు కోల్పోయిన ఘటన తీవ్ర ఆందోళన కలిగించింది. ఇలాంటి వాటికి మందులు ఇస్తున్న దుకాణాలను అధికారులు ప్రత్యేక డ్రైవ్ ద్వారా గుర్తించి నోటీసులు అందజేశారు. అంతేకాకుండా ఔషధ దుకాణదారులకు అవగాహన కల్పించేందుకు డీసీఏ కార్యక్రమంలో ఉన్నతాధికారులు ప్రత్యేక సమావేశం కూడా నిర్వహించారు. వైద్యుల చీటీ లేకుండా ప్రమాదకరమైన ఔషధాలను విక్రయించొద్దని వ్యాపారులను అయితే సూచించారనమాట. సో ఈ విధంగా వీరికి అరవై మూడు దుకాణాలకు అయితే మనకి షోకాజ్ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి అప్డేటు. సో అందువల్ల ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పడం జరిగింది మెడికల్కి సంబంధించి. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.